ఇప్పుడు దాకా ఏడు లిస్టులు రిలీజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఏడు లిస్టుల్లో కూడా ఎక్కడ రోజా పేరు ఇంకా చేర్చలేదంటేనే ఆవిడ పొలిటికల్ కెరీర్ ఒక వెంటిలేటర్ మీద ఉంది అని చెప్పి కూడా తెలుసుకోకుండా ముందుకొచ్చి మైక్ దొరికింది కదా అని చెప్పి chandrababu naidu గారు టూరిస్టు, chandrababu naidu గారికి డిపాజిట్లు రావు, లేకపోతే chandrababu naidu గారికి ఏమీ చేయలేకపోయారు, ఈ పార్టీ ఇంకేం ఉండదు, పడుకోబెట్టేస్తాం మేము ఈ పార్టీని అని చెప్పి పిచ్చి కోతలు కోస్తున్న రోజాకి ఒక్కసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. మీకు గుర్తుంటే కొన్ని జస్ట్ ఒక నెల రెండు నెల రోజుల క్రితం అనుకుంటా, మీ సొంత కౌన్సిలర్ ప్రెస్ మీట్ పెట్టి మొహం మీద ఊసినట్టు చెప్పింది, నా దగ్గర నలభై లక్షలు కొట్టేశారు అని చెప్పి. ఈ రోజు దాకా దానికి సమాధానం ఇవ్వగలిగావా? అదే chandrababu naidu గారి గురించి మా వచ్చినప్పుడు స్కామ్స్ చేశాడు, స్కామ్ చేశాడు, జైల్లో ఉన్నాడు, ఇంకా రానేమో బయటికి, ఆయన పైన అయిపోయిందని చెప్పి నోటికి వచ్చినట్టల్లా పిచ్చివాడు వాగావు. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ సొంత కౌన్సిలర్ మాట్లాడితే కనీసం నీ పార్టీ వాళ్ళు కానీ నీ సంబంధించిన క్యాడర్ కానీ ఏ ఒక్కళ్ళైనా నిన్ను సపోర్ట్ చేశారా? ఏ ఒక్కళ్ళైనా నీ మీద జాలి పడ్డారా? ఇది అబద్ధం అని చెప్పగలిగావా? నువ్వు చెప్పగలిగావా? నీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలిగిందా? నీ నువ్వు నమ్ముకున్న నీ సోషల్ మీడియానో లేకపోతే నీ సాక్షి మీడియానో చెప్పగలిగిందా? అలాంటి రోజా విజనరీ అయిన chandrababu naidu గారి గురించి పట్టుకొని డిపాజిట్లు రావంట. ఎందుకమ్మా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎలా గెలుస్తాడు? ఏం చేసినందుకు గెలుస్తారు? రాష్ట్రంలో మీరు కంపేర్ చేసుకుంటే ప్రతి ఎకరా పొలానికి నీరు ఇవ్వాలి, ప్రతి ఎకరా పొలంలో పంట పండించాలి అని చెప్పి నిరంతరం కృషి చేసి ఒక రైతుకి మేలు జరిగేలాగా డ్రిప్ ఇరిగేషన్ కానీ లేకపోతే వేరే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ తీసుకొచ్చిన chandrababu naiduని ఎంచుకుంటారా? లేకపోతే పొలం కనిపిస్తే చాలు, ఎకరం కనిపిస్తే చాలు.